బిడ్డ పుట్టాడు, కొడుకు పుట్టాడు. ఆ పుట్టిన బిడ్డను మనం ఎత్తుకొని ప్రక్కన ప్రక్కనే వాళ్ళ నాన్న నిలబడి ఉన్నాడు. అచ్చం వాళ్ళ నాన్న పోలికే, ముక్కు చూడు అచ్చం వాళ్ళ నాన్న ముక్కే, జిరాక్స్ కాపీ బ్లూ ప్రింట్ అచ్చం వాళ్ళ నాన్న పోలికే. ఆ మాట వింటా ఉంటే తండ్రి ఉన్నాడు చూసారా, ఆస్కార్ అవార్డు గెలిచినోళ్ళలాగా అసలు ఏదేదో అయిపోతాడు. ఎందుకో తెలుసా? నా పోలికే నా కొడుకుదంటే తండ్రి మురిసిపోతాడు. పరలోకపు తండ్రి కూడా ప్రజలు నిన్ను చూసి నిజంగా వీళ్ళు క్రైస్తవులరా, నిజంగా వీళ్ళు దేవుని బిడ్డలరా, యేసుక్రీస్తులో ఉన్న పరిశుద్ధత వీళ్ళలో మేము చూసామని ప్రజలు మాట్లాడుకుంటూ ఉంటే పరలోకపు తండ్రి హృదయము నిన్ను బట్టి ఉప్పొంగుతూ ఉంటుంది. ఆయన పిల్లలైన మనం క్రీస్తు యేసు సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలిగిన వారిగా ఆయన స్థాయికి ఎదుగుదుంగాక.